పోలీస్ శాఖలో నూతనంగా చేరుతున్న వారు అంకిత భావంతో పనిచేసి పోలీస్ శాఖకు పేరు ప్రతిష్టలు తీసుకురావాలని provisioning and logistic I G M Ramesh అన్నారు. పోలీసులు తమ విధులను క్రమశిక్షణతో నిర్వహించాలని కోరారు. నల్గొండ మండలం అన్నపర్తిలోని తెలంగాణ పన్నెండవ ప్రత్యేక పోలీస్ బెటాలియన్లో శిక్షణ పొందిన కానిస్టేబుళ్ల పాసింగ్ అవుట్ పరేడ్కు provisioning and logistic I G M Ramesh ముఖ్య అతిథిగా హాజరై పోలీస్ సిబ్బంది గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పోలీస్ సిబ్బంది నిర్వహించిన కవాతు అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలీస్ సిబ్బందికి తొమ్మిది నెలల పాటు ఇండోర్ మరియు అవుట్డోర్లో శిక్షణ ఇచ్చిన ఫ్యాకల్టీకి అభినందనలు తెలిపారు. పోలీసుల కవాతును చూస్తుంటే శత్రుదేశం పైకి దండెత్తే సుశిక్షితులైన సైనికులను చూస్తున్నట్లుగా ఉందని అన్నారు. ఇరవై ఎనిమిది ఏళ్ల క్రితం తాము శిక్షణ పొందినప్పుడు ఎలాంటి భావన కలిగిందో ఇప్పుడు పోలీసుల కవాతును చూస్తుంటే తనకు అలాంటి భావనే కలుగుతుందని ఆనందం వ్యక్తం చేశారు. శిక్షణ పొంది కొత్తగా పోలీస్ శాఖలో చేరుతున్న సిబ్బంది కూడా తమ జీవితంలో పోలీస్ శాఖలో అత్యున్నత స్థానాలకు ఎదగాలని ఆకాంక్షించారు. తొమ్మిది నెలల పాటు శిక్షణ పొంది బయటకు వస్తున్న వారిని చూస్తూ పురిటి నొప్పులను అనుభవిస్తూ బిడ్డను ప్రసవించిన తల్లి ఎలాంటి ఉద్వేగానికి గురవుతుందో శిక్షణ ఇచ్చిన వారికి కూడా ప్రస్తుతం అలాంటి ఉద్వేగమే కలుగుతుందని అన్నారు. కొత్తగా శిక్షణకు వచ్చిన పోలీస్ సిబ్బందిని కంటికి రెప్పలా కాపాడుతూ శిక్షణ ఇచ్చిన వారి కళ్లల్లో నేడు విజయగర్వం కనిపిస్తోందని శిక్షకులందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలిపారు. పోలీసు ఉద్యోగం అంటే ఎన్నో సవాళ్లతో కూడుకున్న ఉద్యోగమని, శారీరకంగా మానసికంగా దృఢంగా ఉన్నప్పుడే ఎలాంటి సవాళ్లనైనా ఎదుర్కోగలుగుతారని అన్నారు. ఉద్యోగంలో చేరిన తర్వాత కూడా ప్రతిరోజు వ్యాయామం చేసి శారీరకంగా దృఢంగా ఉండాలని సూచించారు. పోలీస్ శాఖ అంటేనే క్రమశిక్షణకు మారుపేరని, అధికారుల సలహాలు సూచనలు పాటిస్తూ తమకు కేటాయించిన విధులను సక్రమంగా నిర్వహించి అధికారుల మన్ననలు పొందాలని సూచించారు. కష్టపడి పనిచేస్తూ అటు కనిపించిన తల్లిదండ్రులకు ఇటు పోలీస్ శాఖకు మంచి పేరు తీసుకురావాలని కోరారు. అనంతరం బెటాలియన్ కమాండెంట్ వీరయ్య శిక్షణ పొందిన కానిస్టేబుళ్లతో ప్రమాణం చేయించారు. అనంతరం ఇండోర్ మరియు అవుట్డోర్ ఫైరింగ్తో పాటు ఆల్రౌండ్గా ఉత్తమ ప్రతిభ కనబర్చిన శిక్షణార్థులకు బహుమతులు అందజేశారు. శిక్షణ ఇచ్చిన ఫ్యాకల్టీకి సైతం బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో నల్గొండ జిల్లా S P Sarath Chandra Pawar, battalion assistant కమాండెంట్లు M Venkateswarlu, C H Anjaneya Reddy, Narsing Venkanna, administrative officer Atikur Rahman, unit medical officer షర్మిలాదేవితో పాటు ఆర్ఐలు, ఆర్ఎస్ఐలు, ఇతర సిబ్బందితో పాటు శిక్షణార్థుల కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పాల్గొన్నారు.
సమర్థతతో పాటు సాహసం కావాలి. వృత్తిని దైవంగా నమ్మిన వారు ఎటువంటి పనినైనా నిజాయితీగా నిర్వహించి నీరాజనాలు అందుకుంటారు. మొదట్లో కొంత ఇబ్బందికి గురి అయినా చివరికి
दीक्षांत परेड बाजू शस्त्र। दीक्षांत परेड।
నేపథ్యంలో బెటాలియన్కు సారథ్యం వహిస్తున్నారని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈ బెటాలియన్లో శిక్షణ పొందిన చాలా మంది జవానులు రాష్ట్ర అంతర్ భద్రత అనగా ఆక్టోపస్, గ్రేహౌండ్, ఇంటెలిజెన్స్ మరియు విజిలెన్స్ లాంటి అత్యంత కఠినమైన విభాగాలలో కూడా పనిచేయడం మన బెటాలియన్కు ఎంతో గర్వకారణం. వెలికి తీసి భారీ దాడులను నివారించారు. ఎస్పీజీ మరియు ఐఎస్డబ్ల్యూ సభ్యునిగా అతను అప్పటి ప్రధానమంత్రి మరియు ముఖ్యమంత్రి యొక్క ఇంటెలిజెన్స్ భద్రతా బృందాలకు అంతర్గత భద్రతకు సంబంధించి బృందం యొక్క విధానంలో కీలకమైన మార్పులను తీసుకురావడానికి కృషి చేశారు. వివిధ సంక్షేమ కార్యక్రమాల రూపకల్పన మరియు అమలులో కూడా వీరు కీలక పాత్ర పోషించారు. వీరి సమగ్రమైన సేవలకు గుర్తింపుగా
శస్త్ర. పరేడ్ బాజు శస్త్ర.
పరేడ్
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లే నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
చేరినారు. వీరు మొదటి పోస్టింగ్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల ఒకటి వరకు డిఎస్పీగా గోదావరి ఖనిలో జాయిన్ అయ్యి పదోన్నతులు పొందుతూ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా విధులు నిర్వర్తించారు. మరియు ఓఎస్డి వరంగల్ జాయింట్ డైరెక్టర్గా ఏసీబీగా కూడా పనిచేశారు. రెండు వేల పదకొండు సంవత్సరంలో ఐపీఎస్గా పదోన్నతి పొంది రెండు వేల పన్నెండు సంవత్సరంలో
నిజాయితీతో వ్యవహరిస్తానని, నిష్పక్షపాతంగా, నిర్భయంగా, రాగద్వేషాలకు అతీతంగా ప్రజలకు సేవ చేస్తానని రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రజల హక్కులను గౌరవిస్తూ నాకు అప్పగించిన విధులను, కర్తవ్యాలను చట్టసమ్మతముగా నిర్వహిస్తానని మనఃపూర్వకంగా.
ముఖ్య అతిథి గారికి గౌరవవందనం సమర్పించుచున్నారు. పరేడ్ కమాండర్ గా chest number B Sajjan Lal son of Jalam Singh, Peddapalli Peddadevi Singh Thanda, Pedda Kodangal, Kamareddy district. He's from Education qualification intermediate. First contingent commander గా chest number five fifty three B Jeevan Das from Kamareddy district, education qualification intermediate. Contingent havildar గా chest number five forty two E Mallaiah from Vikarabad district, education qualification BCom. Second contingent commander గా chest number four fifty four K Srihari from Mancherial district, education qualification M B A. Havildar గా chest number five zero one P Mohan from Kamareddy district, education qualification M S C. Third contingent commander గా chest number two twenty one T Venkatesh, Mancherial district, his his education qualification is intermediate. Havildar గా chest number two hundred N Pavan Sai from Mancherial district, education qualification B Tech. Fourth contingent commander గా chest number three seventy six E Bhanu Prasad Goud from Vikarabad district, education qualification intermediate. Havildar గా chest number two seventy four P Mahender Reddy, Vikarabad, education qualification B S C. Fifth contingent commander గా chest number three eighty two C H Naveen Kumar from Vikarabad district, education qualification B S C. Fifth contingent havildar గా chest number three eleven P Prashanth, Kamareddy, education qualification intermediate. Sixth contingent commander గా chest number three sixty one K Pavan Kalyan, Vikarabad, education qualification B S C. Contingent havildar గా chest number four zero two M D Riyaz Baba from Mancherial district, education qualification B Tech. Seventh contingent commander గా chest
Number four zero three తండ్రి భీమరావు తాళగారుల దంపతులకు ఆదిల్పేట గ్రామం, మందమర్రి మండలం, మంచిర్యాల జిల్లాలో జన్మించడం జరిగింది. బీకాం విద్యాభ్యాసం. ఈనాటి దీక్షాంత్ పరేడ్ కార్యక్రమానికి పరేడ్ కమాండర్గా వ్యవహరించినటువంటి శ్రీ Baman Sajjan Lal, chest number one zero one. Now Baman Sajjan Lal, chest number one zero one. Shri Baman Sajjan Lal తండ్రి జాలం సింగ్, తల్లి జమున దంపతులకు పెద్దదేవి సింగ్ తండా, గ్రామం పెద్దకొడగల్ మండల్, కామారెడ్డి జిల్లాలో జన్మించడం జరిగింది. ఇంటర్మీడియట్ విద్యాభ్యాసం.
Assistant commandant Shri C H Anjaneya Reddy గారు, శ్రీ సిహెచ్ ఆంజనేయ రెడ్డి గారు vice principal. Next assistant commandant Shri N Venkanna గారు, శ్రీ ఎన్ వెంకన్న గారు.
R I Shri A Praveen Kumar గారు, ఆర్ఐ శ్రీ ఏ ప్రవీణ్ కుమార్ గారు, A O Shri M D Atiq Ur Rahman, Shri M D Atiq Ur Rahman.
ప్రమాణపూర్వకమైన కవాతు నిర్వహించినటువంటి తెలంగాణ పోలీసు బెటాలియన్ నూతనంగా నియమింపబడి ఈ రోజు నుంచి మా శాఖలోకి వస్తున్న అందరికీ కూడా నాలుగు వందల యాభై మంది మీ అందరికీ కూడా హృదయపూర్వక ఆహ్వానం, నా అభినందనలు. వేదిక పైన విశిష్ట అతిథి శ్రీ శరత్ చంద్ర పవార్, నల్గొండ జిల్లా ఎస్పీ మరియు అన్నేపర్తి బెటాలియన్ కమాండెంట్ శ్రీ కొక్కు వీరయ్య గారు, మీకందరికీ తొమ్మిది నెలల పాటు అత్యంత దీక్షా దక్షతలతో శిక్షణను అందించినటువంటి ఇండోర్ మరియు అవుట్డోర్ ఫ్యాకల్టీ, వారికి సహాయకులుగా వ్యవహరించినటువంటి సిబ్బంది, మినిస్ట్రియల్ సిబ్బంది మరియు ఈరోజు ఈ బ్రహ్మాండమైన కవాతుకి వీక్షించడానికి వచ్చినటువంటి తల్లిదండ్రులు, బంధుమిత్రులు అందరికీ కూడా శుభాభినందనలు. ఈ కవాతు చూస్తున్నట్టయితే ఒక శత్రు దేశం మీదికి దండెత్తి వెళుతున్నటువంటి సుశిక్షితులైన సైనికుల్లా అనిపించింది. సమీక్ష క్రమంలో ముందుకు వస్తున్నప్పుడు వారిని చూసి చాలా చాలా ముచ్చటేసింది. మేము ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం ట్రైనింగ్ చేసినప్పుడు ఇలా సమీక్ష క్రమంతో ముందుకు వస్తున్నప్పుడు మాకు ఎలాంటి భావన కలిగిందో అలాంటి భావన ఈరోజు నాకు కలిగించారు. అలాగే మీ పరేడ్ని రివ్యూ చేయడానికి వాహనంపై వెళ్తున్నప్పుడు ఇక్కడ ఉన్న కామెంటేటర్ గారు నా గురించి మీకు పరిచయం చేశారు. ఆ పరిచయం చేస్తున్నప్పుడు నా కలిగిన భావన ఏమిటంటే, ఇక్కడున్న మొత్తం నాలుగు వందల యాభై మంది కూడా ఒకరోజు ఇలాంటి పరిచయ వ్యాఖ్యలు కూడా మీరు వినాలి, అంత ఎత్తుకు మీరు ఎదగాలని నేను దేవుని ప్రార్థించాను. ఆ వాహనం నుంచి వస్తుందో ఒక తల్లి గర్భం నుంచి పసి ప్రాణం ఎలా జీవం పోసుకుంటుందో, అలాగే తొమ్మిది నెలల శిక్షణ అనంతరం ఇక్కడ ఉన్న కమాండెంట్ మరియు సమస్తమైన శిక్షణ అధికారులు, వారి సిబ్బంది అందరికీ కూడా ఈరోజు ఒక ప్రసవం జరిగింది. ఎంతో కాలం నుంచి వేచి చేస్తున్న అటువంటి ఘటన చాలా చాలా బ్రహ్మాండంగా మీరందరూ నిర్వహించినస్తే నిర్వహించినందుకు వారందరూ ఎంత పొంగిపోతున్నారో నేను మీకు వర్ణించలేను. వారందరూ ఇక్కడ వచ్చి పురస్కారాలు తీసుకుంటుంటే వాళ్ళలో ఒక విజయ గర్వం, విజయ దరహాసం అందరిలో కనిపించింది. దానిలో కొందరు నాతో పాటు గతంలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ చూసి తొమ్మిది నెలలుగా మీరు ఇక్కడ ఉండి కొత్తగా వచ్చిన పిల్లలందరినీ కూడా కంటికి రెప్పలుగా కాపాడుతూ వారికి ఎటువంటి లోటు రాకుండా, అసౌకర్యం కలగకుండా, అనారోగ్య బారిన పడకుండా మిమ్మల్ని అందరినీ కంటికి రెప్పలా చూసుకున్నటువంటి అందరినీ కూడా ఈరోజు మరొక్కసారి హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.
నియామకాలు జరిగిన సందర్భంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏర్పడిన ఫలితాలకు వీరు కానిస్టేబుల్ టీజీఎస్పీ నాకు ఎంపికైనారు. మా బెటాలియన్ ట్రైనింగ్ సెంటర్కు మొత్తము నాలుగు వందల డెబ్బై ఏడు మంది శిక్షణ కోసం ఎంపిక చేయడం జరిగింది. కానీ నాలుగు వందల అరవై మూడు మంది మాత్రమే ఈ ట్రైనింగ్ సెంటర్ నందు రిపోర్ట్ చేయడం జరిగింది. ఇందులో కూడా కామారెడ్డి జిల్లా నుంచి నూట ముప్పై మంది ఎస్సిటిపిసిస్, వికారాబాద్ జిల్లా నుంచి నూట పన్నెండు మరియు రామగుండం కమిషనరేట్ నుంచి రెండు వందల ఇరవై ఒకటి, మొత్తం తొమ్మిది నెలల ప్రాథమిక శిక్షణ కొరకు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగున రిపోర్ట్ చేయడం జరిగింది ఈ ట్రైనింగ్ సెంటర్ నందు. అందులో నుండి వివిధ కారణాలతో పదమూడు మంది ట్రైనీలు మధ్యలోనే వెళ్ళిపోవడం జరిగింది. వారు వేరే వివిధ ప్రభుత్వ ఉద్యోగాలకు సెలెక్ట్ కావటం వల్ల మొత్తం మీద నాలుగు వందల యాభై మంది ట్రైనీలు ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి నేటి వరకు అనగా మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు తొమ్మిది నెలల ప్రాథమిక శిక్షణ విజయవంతంగా పూర్తి చేసుకొని ఈ రోజు పాసింగ్ అవుట్ పరేడ్లో పాల్గొంటున్నారు. వీరి యొక్క విద్యార్హతలు చూసినట్లయితే వీరిలో నూట పంతొమ్మిది మంది ఇంటర్మీడియట్, రెండు వందల తొంభై ఐదు మంది గ్రాడ్యుయేషన్, ముప్పై ఏడు మంది పోస్ట్ గ్రాడ్యుయేషన్ మరియు వివిధ డిప్లొమాలు పన్నెండు మంది చదివి ఉన్నారు. తొమ్మిది నెలల ప్రాథమిక శిక్షణ ఫలితంగా ఎస్టీసీ పీసీస్ తమ శరీర బరువును తగ్గించుకొని చక్కటి ఆకృతిని, శరీర ఆకృతిని మరియు పటుత్వాన్ని సాధించుకోగలిగారు. మా ఎస్టీసీ పీసీస్ అన్ను హంగులతో సౌకర్యవంతంగా శిక్షణ పొందగలిగారు. శిక్షణ ప్రారంభం నుండి మా బెటాలియన్ ట్రైనింగ్ సెంటర్లో పూర్తి స్థాయిలో పరిపూర్ణమైన శిక్షణ ఇవ్వడం జరిగింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ శిక్షణను పరిపూర్ణ స్థాయిలో ఇచ్చేందుకు ట్రైనింగ్ ఇన్ఛార్జిగా శ్రీ ఆంజనేయ రెడ్డి అసిస్టెంట్ కమాండెంట్ గారిని నియమించడం జరిగింది. ట్రైనింగ్ ఆర్ఐ రిజర్వ్ ఇన్స్పెక్టర్గా ప్రవీణ్ కుమార్ గారు, అలాగే ఆర్ఎస్ఐస్, ఏఆర్ఎస్ఐస్ మరియు అవుట్డోర్ ఇన్స్ట్రక్టర్స్ ఎనిమిది మంది ఇండోర్ ఫ్యాకల్టీ కూడా సివిల్ పోలీసు నుంచి తీసుకొని మొత్తంగా అరవై రెండు మందిని నియమించడం జరిగింది. తొమ్మిది నెలల శిక్షణలో కవాతు అనేది క్రమశిక్షణకు పునాది.